న్యూరాలజీ ప్రకారం పదహారవ సంఖ్య ఎలా ఉంటుంది పదహారు దైవానికి సంబంధించిన నంబర్ అమ్మ ఒక అద్భుతమైన నెంబరు తారీఖు పుట్టిన అమ్మాయిల్ని చూస్తే లాగా ఉంటారు అని పిలుస్త పిలవాలనిపి కొంతమందిని బుద్దుగా అలా అమ్మవారులాగానే ఉంటారు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గాజులు వేసుకుంటారు అలా అంటే వాళ్ళ అంటే వాళ్ళ ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళు డైరెక్ట్ భగవంతుడికి సంబంధించిన వాళ్ళమ్మ ఈ ఏడో తారీఖు కానీ పదహారు ఒకటి ప్లస్ ఆరు ఏడు కానీ ఇరవై ఐదు రెండు ప్లస్ ఐదు ఏడు యేసుప్రభు గారు ఇరవై ఐదు పుట్టారు బ్రహ్మంగారు ఇరవై ఐదు పుట్టారు వాజ్పేయి గారు ఇరవై ఐదు పుట్టారు ద గ్రేట్ డాక్టర్ కాకల సొబ్బారా గారు ఇరవై వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మికవేత్తలు డాక్టర్స్ వీళ్ళకి సంజీవిని యోగం అని ఒక అద్భుతమైన యోగం ఉంటుందమ్మా వీళ్ళు డైరెక్ట్గా భగవంతుడు పిల్లలు ఆధ్యాత్మికంగా ఉండండి ప్రజలకు మంచి చెప్పండి మంచి చేయండి అనే నంబర్ అది పెళ్ళిళ్ళు చేసుకోండి పిల్లలు కనండి దీనికి పనికిరాని నంబర్ అది రెగ్యులర్ లైఫ్కి సంబంధించిన నంబర్ కాదు అది ఒక ఆధ్యాత్మిక నంబరు ఈ పదహారో తారీఖు పుట్టిన వాళ్ళు చాలా మంచి పిల్లలు వీళ్ళకి జరగబోయే విషయాలన్నీ తెలిసిపోతూ ఉంటాయి అది మంచి కానీ చెడు కానీ నువ్వు రేపు ఇంటర్మీడియట్ టెన్త్లో ఇన్ని మార్కులు వస్తాయి అని కూడా తెలిసిపోయావు ముందే గ్రహిస్తారు లేదు ఫెయిల్ అవుతావు అని కూడా ముందే గ్రహిస్తారు అంటే మంచి కానీ చెడు కానీ ముందే తెలిసిపోతూ ఉంటాయి వీళ్ళని చూడంగానే అమ్మవారిలాగా కూడా ఉంటారు వీళ్ళకి చదివే చదివే చదువులు ఆగుతాయి ఎక్కడైనా లేదా చేసే చేసే ఉద్యోగాలు ఆగిపోతాయి లేదా కుదిరిన పెళ్ళిళ్ళు ఆగిపోతాయి లేదా పెళ్ళైనాక ఆగిపోతాయి అంటే ఎక్కడో ఒకచోట జరిగే జరిగే పనులు ఆగిపోతూ ఉంటాయి మాకు మంచి ఆధ్యాత్మికత ఉన్నటువంటి పిల్లలు కావాలనుకుంటే పదహారో తారీఖు డెలివరీ చేసుకోండి తప్పేం లేదు బెస్ట్ డాక్టర్లు బెస్ట్ సైంటిస్టులు బెస్ట్ ఫార్మసిస్టులు అలా అవుతారు లేదు మాకు భార్య పిల్లలు కుటుంబం ఇలా ఒక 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 సొసైటీలో ఈ విధమైనటువంటి పిల్లలు కావాలనుకుంటే పదహారో తారీఖు డెలివరీలు చేసుకోవద్దు మీకు మంచి దైవానికి సంబంధించిన పిల్లలు కావాలి మంచి పంతులు గారు లేదా మంచి ఆస్ట్రాలజిస్టు మంచి న్యూమరాలజిస్టు ఇలా ఇలాంటివి కావాలనుకున్నప్పుడు పదహారు తారీఖే డెలివరీలు చేసుకోండి తప్పలేదు ఓకే లే ఈ సంఘ వీళ్ళందరూ వ్యతిరేకంగా ఉంటారు సంఘానికి అంటే వ్యతిరేకం అంటే సంఘానికి ఇదేం చేయరు వాళ్ళ ఈ కుటుంబం ఈ దేవుడు పిల్లలు కదా ఏమవుతుంది ఫ్యామిలీ పిల్లలు ఇది నాన్సెన్స్ నాన్ సెన్స్ ఇదంతా కాదనమాట మోక్షం పొందడానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు మోక్షం పొందడానికి వస్తారు కాబట్టి ఇప్పుడు టెన్త్ పాస్ అయిపోయావు అనుకో ఆటోమేటిక్ ఇంటర్మీడియట్లో చేరుస్తారుగా అందుకని భగవంతుడు ఏం చేస్తాడు అక్కడ చదువులో ఇబ్బంది పెడతాడు ఇబ్బంది పెడటం కానీ ఈడేదో ఆధ్యాత్మికంగా వెళ్ళి ఏ అడవికో ఏ ఏ కొండల మీద ఏ చెరువు దగ్గర ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ ఉంటాడు అందుకోసమని ఈ జనరల్ లైఫ్ ఈ పదహారో తారీఖు వాళ్ళకి పనికిరాదు జనరల్గా ఏడో తారీఖుకి అలా ఉండద్ది అట్లా పర్టికులర్గా పదహారో తారీఖు వీళ్ళకి పెళ్ళి అయితే సంతానం కలగబోటం సంతానం కలిగితే నిలవకపోవటం ఇలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నార్మల్గా డెలివరీ అయిపోయింది అనుకోండి పదహారో తారీఖు వాళ్ళు మంచి డాక్టర్లు సైంటిస్టులు ఫార్మసిస్టులుగా ఉంటారు కొంచెం ఫ్యామిలీ లైఫ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరేం చేస్తారంటే చదువు బాగానే ఉంది కదా ఉద్యోగం బాగానే ఉంది కదా అనుకుంటారు కానీ అక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉంది వివాహంలో ఉంది ఓకే వివాహంలో ప్రాబ్లం ఉన్నప్పుడు చదువులో ఇబ్బంది పడ్డావు జాబ్లో ఇబ్బంది పడ్డావు ఇక్కడంతా బాగుంటే అక్కడ వచ్చి ఇబ్బంది పడతారు ఇప్పుడు నిన్న నా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది చక్కగా ఒక అసలు ఎంత అద్భుతంగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గాజులు వేసుకొని అంతా చేసి అంతా చేసింది చూస్తే ఎంబీఏ చాలా మంచి అమ్మాయి చాలా చక్కగా పదహారో తారీఖు పుట్టింది ఏంటి అమ్మాయి అంటే పిల్లలు లేరండి అలా ప్రాబ్లమ్స్ వస్తాయి నేను అనేది మీరు ఫస్టే ఫస్టే ప్రాబ్లం వచ్చిన దాకా ఆకకుండా అసలు మా పిల్లలకి ఎలా ఉంది ఒకవేళ సంతాన ప్రాబ్లమ్ ఇంకోటో ఉంటే ముందే రెమెడీ చేయించుకుంటే ఆ ప్రాబ్లం కూడా లేకుండా జరిగిపోవడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు మీరు రోజు టీవీలో ఏం చెప్తున్నాయంటే నలభై ఏళ్ళు దాటంగానే ఒకసారి బీపీ షుగర్ టెస్ట్ చేయించుకోండి లేదు సంతోషం ఉంది టాబ్లెట్స్ వాడతారు తగ్గిపోయింది సంతోషం రెండు సంతోషాలేగా అలా కాకుండా నేను చేసే ఉద్యోగంలో మాత్రం నాకు పది లక్షల ప్యాకేజ్ కావాలి ఇరవై లక్షల ప్యాకేజ్ కావాలి నేను ఫలానా బ్యాంకులో చేస్తున్నాను ఆ బ్యాంక్ కాదని చెప్పి ఇంకో బ్యాంకులో మారుతున్నాను ఇంకొక సాఫ్ట్వేర్ కంపెనీలో మారుతారా మీరు మాత్రం మీకు మాత్రం ఎక్కువ ప్యాకేజీలు కావాలి మీరు మాత్రం ఇలా లైఫ్ను మార్చుకుంటారా మరి అలా మారుతున్నట్టే మీరు ఎలా అయితే మారుతున్నారో అలానే అసలు మన లైఫ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేటువంటిది అలా ఇంకొక వ్యక్తిని కలిసి ఆ పర్టికులర్ పనిలో ఉన్నటువంటి వ్యక్తిని కలిసి ఆయన దగ్గర రెమెడీస్ తీసుకొని ఆయన దగ్గర జాగ్రత్తలు తీసుకొని అలా ఫాలో అయితే లైఫ్ కూడా బాగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది అంతేగాని మాకేం కాయలే మాకేం కాయలే అంటే అందరూ అదే అనుకుంటారు మాకేం కాదులే అనుకుంటారు అందరికీ అవుతాయి అయ్యాల్సినవి అన్నీ తప్పనిసరిగా జరుగుతాయి నెగిటివ్ నెంబర్స్ నెగిటివ్ పనులు తప్పనిసరిగా చేస్తాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం ఎప్పుడైనా కానీ మంచిది అరే ఒక్కొక్కళ్ళు మా అబ్బాయి అమెరికాలో ఉన్నాయండి పది లక్షల ప్యాకేజ్ అండి నలభై ఏళ్ళు వచ్చినాయండి పెళ్ళి కాలేదు అరే మరి ఇంత ప్యాకేజ్ ఉండి ఇంత బాగున్నారు కదా నలభై ఏళ్ళు వచ్చినాయి పెళ్ళి అవ్వలేదు ఎందుకు అవ్వలేదు అని ఎవరినో ఒక ఆస్ట్రోన్యమరాజిస్ట్ని కలిసి అయ్యా ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అని చెప్పి తెలిసి చెప్పించుకొని చేసుకొని రెమెడీ చేయాలి కానీ ఒకవేళ పెళ్ళి అయింది అనుకోమ్మా లైఫ్ సెటిల్ అయినట్టేగా ఒకవేళ అవలేదు అనుకుందాం ఫీజు తప్ప ఏం పోదుగా అనిపోయిద్దా మరి దానికోసం మరి మీరు ఇంత ఇంత ప్యాకేజీలు తీసుకున్నప్పుడు మీరు కొంత మీరు సొసైటీకి కొంత ఖర్చు పెట్టాలి కదా ప్రాబ్లం ఉంటేనే కదా ఖర్చు పెట్టేది కూడా అందుకని అలా చేసుకుంటూ చెందితే లైఫ్ను ఆనందమయం చేసి శాస్త్రాలు ఎందుకంటే లైఫ్ను ఆనందమయం చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి అంతేగాని ఏదో దీనివల్ల ఏదో బంగారపు నాణ్యాలు ఎక్కడా పడవు లైఫ్ను కొంచెం ఈజీగా చేసుకోవడానికి వీటన్నిటికి హెల్ప్ అవుతాయి కాబట్టి పదహారో తారీఖు డెలివరీలు చేసుకోవద్దు పదహారో తారీఖు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు పదహారో తారీఖు మంచి పనులు ఏవి కూడా చేయొద్దు ఒకవేళ అలా జరిగిపోయి ఏదైనా ఇబ్బందులు ఉంటే మీకు నమ్మకం ఉన్న వాళ్ళని కలిసి దాని యొక్క రెమెడీ చేయించుకోండి లైఫ్ బాగుంటుంది సార్ నెగిటివ్ నెంబర్స్లో పదమూడు అనే సంఖ్య ఎలా ఉంటుంది చాలామంది పదమూడు నెంబర్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు లిఫ్ట్లో కూడా ఫ్లోర్ కనిపించదు సో ఆ పదమూడు సంఖ్యను ఎలా తీసుకోవాలి మనం చాలా అద్భుతమైన ప్రశ్నమ్మ పదమూడు ఇనాష్పీషియస్ నంబర్ ఈ పదమూడు అంటేనే ఒక చండాలపు నంబర్ అక్కడ ఏమంటాడంటే మీ ఫోన్లో కూడా యూఎస్ఏ డిడ్ నాట్ డేర్ టు సెండ్ అపోలో థర్టీన్ ఆఫ్టర్ అపోలో ట్వెల్వ్ అంటాడు యుఎస్ఏలో ఇళ్ళ నంబర్లు ఒకటి రెండు మూడు పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు ఉంటాయి మీరు ఇప్పుడు హైటెక్ సిటీకి కెమెరా తీసుకొని వెళ్ళి రూమ్ నంబర్లు అన్నీ చూస్తే పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు ఉంటుంది హోటల్ రూమ్స్ కూడా పదమూడవ నెంబర్ తీసేశారు ఎందుకని తీసేశారు వచ్చిన జనం నాకు రూమ్ ఇవ్వండి అంటే ఫలాం థర్టీన్ రూమ్ ఖాళీగా ఉందంటే అది కాకుండా వేరేది ఏమండి అంటారు అప్పుడు ఆ రూమ్ ఖాళీ అయిపోయింది కదా వేస్ట్ కదా అందుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మంచి న్యూమరాలజిస్ట్ని వీళ్ళందరిని కలిసి ఏమండి మరి ఇలా రూమ్ నంబర్లు పెట్టుకోవాలండి అంటే అప్పుడు మేము ఏం చేస్తామంటే లెవెన్ లెవెన్ ఏ లెవెన్ బి ఫోర్టీన్ అని నంబర్లు ఇస్తున్నాం అలా ఈ శాస్త్రాలు ఎందుకంటే పాజిటివ్గా వెళ్ళిపోవడానికి మాత్రం ఉపయోగపడుతుంది దీనికి ఏమంటాడంటే ఈ పదమూడో నెంబరు సమ్ పీపుల్ ఇక్కడ ఏమంటాడంటే ద ఇంగ్లీష్ పీపుల్ ఆర్ ఎఫ్రైడ్ ఆఫ్ దిస్ నెంబర్ అండ్ రిజెక్ట్ ఇట్ ఈజ్ ఇన్ఆస్పీషియస్ నెంబర్ ఈ అనేది అమెరికాలో కానీ రష్యాలో కానీ ఏ ఇంగ్లీష్ పీపుల్ కానీ ఇండియాలో కానీ ఎవరు వాడటం లేదు అటువంటి నంబర్లో మీరు డెలివరీ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు సొసైటీకి ఒక మంచి అబ్బాయిని అందయ్యబోతున్నారు ఒక మంచి బాబునో పాపనో బేబీని అందయ్యబోతున్నారు అందిచ్చేదేదో మంచి డేట్లో మంచి అబ్బాయిని అందిస్తే బాగుంటుంది కదా అంటా నేను మీరు సపోజ్ డెలివరీ డేట్ పదమూడో తారీఖు ఇచ్చి ఈ పదమూడో తారీఖు బాగుందమ్మా పదమూడో తారీఖు చేసుకోండి అని డాక్టర్లు చెప్పారనుకోండి మీరేం చేస్తారంటే అసలు ఈ డెలివరీస్ రెండో మూడో అవుతాయమ్మా కొన్ని వందలు వేలు ఇదే రోజు ఇదే పని కాదు కదా లైఫ్లో మనకి మనిషికి లైఫ్లో ఒకటో రెండో డెలివరీస్ అవుతాయి ఇక జన్మంతా డెలివరీస్ అవుతానే ఉండవు కదా అదే గురించి ఆలోచించడానికి అరే ఒకటి రెండు డెలివరీలు కూడా మీరు జాగ్రత్త తీసుకోకపోతే ఎలా మీకు నమ్మకం ఉన్నా మీకు తోచిన ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇలా తెలిసిన వాళ్ళనివ్వండి మా డాక్టర్ గారు పదమూడవ తారీఖు డెలివరీ డేట్ ఇచ్చారు బాగుందా లేదా అని అడిగితే అమ్మ బాగుంది చేసుకోండి అమ్మ అంటే చేసుకోండి బాగాలేదన్నారనుకో ఇంకో డేట్ మార్చుకోండి అప్పుడు ఏమవుతుంది ఎందుకు బాగలేదంటారు దానిలో ఏదో ప్రాబ్లం ఉంటేనే కదా అనేది ఇక్కడ యాక్సిడెంట్ జోన్ అని బోర్డు పెడతారు ఊరిని ఎందుకు పెడతారు ఊర రోడ్డంతా ఎందుకు పెట్టలేదు అక్కడ బాగలేదు కాబట్టి యాక్సిడెంట్ జోన్ అని పెట్టారు దాన్ని మనం కేర్ తీసుకోవాలి తీసుకొని దాని జోలికి వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది ఇక్కడ ఈ పదమూడవ నెంబరు ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ నెంబర్ అని చెప్పి అందరూ డిసైడ్ చేసేసినప్పుడు అసలు ఎలా నెగిటివ్ నెంబర్ చూద్దాం పదమూడో లో డెలివరీ చేసుకుందాం పదమూడో లో పెళ్ళి చేసుకుంటాం అనుకోకూడదు నేను అనేది ఏంటంటే ఎందుకో చెప్పారు మంచో చెడు చెప్పారు లేక ఏమీ లేకపోతే చెప్పరు కదా దాని జోలికి వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆ పదమూడో నంబర్ జోలికి వెళ్ళమాకండి ఒకవేళ అనుకోకుండా పదమూడో తారీఖు పిల్లలు పుట్టారు అనుకోండి నార్మల్ డెలివరీ వలన ఎలానో పుట్టారు లేదు పదమూడో తారీఖు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇది వందేళ్ళకు ఒకసారి వస్తుందయ్యా ఈ ముహూర్తం అప్పుడెప్పుడో దేవుడికి వచ్చింది తర్వాత మీకే వచ్చింది అని చెప్పారనుకోండి ఆ డేట్లో అలా జరిగినప్పుడు ఇక్కడ ఇప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ మీకు తెలుస్తాయిగా మీకంటూ తెలుస్తాయి కదా బయట వాళ్ళకి చెప్పకపోయినా మీకంటూ తెలుస్తాయి కదా అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఓహో ఈ నెంబర్ మంచిది కాదు ప్లస్ మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీకు నమ్మకం ఉన్న మీకు తోచిన ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి సరే ఇలా జరిగిపోయింది మరి దీనికి ఏంటి రెమెడీ అంటే అతను మీకున్న దానిలో రెమెడీస్ ఇస్తాడు ఆ రెమెడీస్ ఇస్తే ఆటోమేటిక్గా అక్కడి నుంచి లైఫ్ చేంజ్ అవుతుందమ్మా హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ చేంజ్ అవుతుంది అలా అవుతుంది కాబట్టి శాస్త్రాలన్నీ వాడుతున్నారు లేదా ఎవడు హాస్పిటల్కి కూడా వెళ్ళడు వెళ్తే జ్వరం తగ్గింది కాబట్టి వెళ్తున్నాడు తప్ప అక్కడికి వెళ్తే జ్వరం తగ్గదు అనుకోండి ఎవరైనా వెళ్తారు జా వెళ్ళరు కదా అంటే ఈ శాస్త్రాలు కూడా ఎవరు ఎన్ని చెప్పినా ఈ ఆధునిక యుగంలో కూడా ఇదంతా నాన్సెన్స్ అని చెప్పినా కానీ వెళ్ళి అదే పందులు గారిని అడిగి మంచి డేట్ మ్యారేజ్ చేసుకోవడం ఇలా అన్నీ జరుగుతున్నాయి అంటే రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి జరుగుతున్నాయి ఏ శాస్త్రము తప్పు కాదు చెప్పేవాళ్ళలో ఇబ్బంది ఉండొచ్చేమో కానీ శాస్త్రాలన్నీ కరెక్టేనమ్మా కాబట్టి పదమూడో తారీఖు మంచి పనులు చేయి మాకండి అంటే డెలివరీలు వద్దు మ్యారేజెస్ వద్దు ఆఫీస్లో జాయిన్ అవ్వాలి ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి చేయాలి స్కూల్కి వెళ్ళాలి ఇలా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు పదమూడో తారీఖు స్కూల్ మానొద్దు కొత్తగా స్కూల్కి ఆ రోజు వెళ్ళాలనుకున్నప్పుడు అలాంటివి కొత్తగా చేసేటువంటి పనులు అవాయిడ్ చేస్తే మీరు మంచి లైఫ్ అనుభవించడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది ఈ పదమూడవ నంబర్ అనేటువంటిది పేర్లో కూడా రాకూడదమ్మా వస్తే ఏమవుతుందంటే ముండిగా బిహేవ్ చేస్తున్నారు పిల్లలు కానీ ఆ పదమూడో తారీఖు పిల్లలు పుడితే తల్లిదండ్రులకు విపరీతంగా కలిసి వస్తుంది తల్లిదండ్రులు ఏమనుకుంటారు అబ్బా మా అబ్బాయి పిడ్డా మా బాగా కలిసి వస్తుంది అనుకుంటారు ఎక్కడ కలిసి వచ్చింది ఆడి తాట తగ్గిద్ది పాపం రేపు ప్రతి ఒక్కటి ఫేస్ చేస్తాడు అందుకని ఆ రోజున అసలు డెలి మంచి రోజు మంచి పనులు చేయొద్దు ఒకవేళ జరిగిపోయినా కానీ దానికి రెమెడీ చేయించుకోండి పదమూడో తారీఖు పెళ్ళిళ్ళు అయినా కానీ రెమెడీ చేయించుకోండి సరే పెళ్ళిళ్ళు అయిపోతే రెమెడీ ఎట్లా చేయించుకుంటామండి అంటే అందుకనే ఈ మహాపుణ్యక్షేత్రాలు ఎందుకు తయారు చేశాయంటే మహాపుణ్యక్షేత్రాలు తయారు చేయండి ఒక జన్మలో ఒకళ్ళ వల్ల కాదు మరి ఎన్నో జన్మ ఎంతోమంది కలిస్తే కానీ అవో మరి వాళ్ళు మరి ఉండరు కదా అయినా ఎందుకు తయారు చేశాయంటే నెక్స్ట్ జనరేషన్ బాగుండాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మహాపుణ్యక్షేత్రాలు తయారు చేశారు అక్కడికి వెళ్ళి మనం రెమిడీస్ చేసుకుంటూ ఉంటే దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అన్నీ కూడా బాగా జరుగుతాయి కాబట్టి ఇలా ఫాలో అవ్వండి పదమూడవ నంబర్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి పేర్లో కూడా రాకుండా చూసుకోండి పేర్లో ఉన్నదా లేదా ఇవన్నీ మీకు తెలియదు కాబట్టి ఎవరో ఒకళ్ళు మీ నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని కలిసి అసలు నా పేరులో ఏ నెంబర్ ఉంది పాజిటివ్ నెంబర్ ఉందా నెగిటివ్ నెంబర్ ఉందా నా డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు ఉన్నాయి ఏంటి అని అది ఒకసారి తెలుసుకుంటే బ్లడ్ గ్రూప్ తెలుసుకుంటున్నారుగా నాది ఏనా బీనా అనేది తెలుసుకుంటున్నారుగా అవసరమా లేదు అయినా కానీ తెలుసుకుంటున్నారుగా అలానే అసలు నా లైఫ్ ఎలా ఉందో కూడా తెలుసుకుంటే పోయింది అయితే ఏం లేదు కదా చాలా బాగుంటుంది ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష శాస్త్రవేత్త రెహమాన్ గారు వారిని అడిగి మన సందేహాలను తెలుసుకుందాం గురువు గారు మరి అన్ని జాతకాలు చూసుకుని పెళ్లి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ మధ్య అన్ని విభేదాలు రావడం ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం కొట్లాడుకుంటూ ఉంటూ ఉంటారు మరి వాళ్ళకి ఎలాంటి రెమెడీ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ తోటి అందరూ ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు అన్ని సమస్యలకి మొదటి కారణం మీ డేట్ ఆఫ్ బర్త్ థర్డ్ మీ మ్యారేజ్ డేట్ ఈ మూడు జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా చేసుకోగలిగితే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి రావని నేను చెప్పడం మనిషి జన్మ ఎత్తామంటేనే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రాబ్లమ్స్ లేని ఇల్లు లేదు కానీ ఇలా ఫ్యామిలీ ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి అసలు మన ప్రాబ్లం ఏంటి అక్కడ అబ్బాయి మంచోడే ముప్పై ఏళ్ల పాటు చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్నాడంటే మంచి అబ్బాయి అయితేనే కానీ రౌడీ అయితే ఎవరిగా ఉద్యోగం యూనివర్సిటీ వాళ్ళు ఇస్తారా ఎవరు మరి అమ్మాయి కూడా చదువుకొని ఉద్యోగం చేస్తా అంతా చేస్తుంది అంటే అమ్మాయి కూడా మంచిదనేగా అంటే ముప్పై ఏళ్ళ దాకా మంచిదైన అబ్బాయి అమ్మాయి పెళ్లి కాంగలు చట్ట అయిపోరుగా అయిపోరుగా మరి వీళ్ళందరూ ఏం చూతారు మా మల్లు మంచివాడు కాదండి అంటారు వీళ్ళ మా కోళ్ళ మంచిది కాదని చూతారు అది జనరల్ అది హ్యూమన్ సైకాలజీ అలా చెప్తుంటారు కానీ అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందో కనుక్కుందాం ఎందుకంటే మీరు ఎన్నో సంబంధాలు తిరిగి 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 కావాలని మీ అబ్బాయికి పెళ్లి చేశారు అంటే బాగుండాలనేగా మీరు ఎంతో తిరిగి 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 మీ అమ్మాయికి పెళ్లి చేశారు అంటే మీ అమ్మాయి కాపురం కూడా బాగుండాలనేగా చేసింది విడిపోదామని చేయరుగా అదేదో సినిమాల్లో లాగా అదేదో పెళ్ళి అయితే ఆస్తులు వచ్చింది అని చెప్పి విడిపోవటం అలాంటివి ఏం కాదుగా అవి ఏదో సినిమాల్లో ఊరిని చూపించడం లాంటిది కాదుగా ఈ జీవితాలు కదా సో ఇద్దరికి భార్యాభర్తలు బాగుండి మన పిల్లలు బాగుండాలనే ఉండిద్ది ఇద్దరు రెండు పక్షాలు వాళ్ళకి కానీ పరిస్థితుల వలన అలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి ఇక్కడ పేరులో పద్దెనిమిదవ నెంబర్ ఉంటే పేరులో పద్దెనిమిదవ నెంబర్ కానీ అలానే థర్టీ సిక్స్ డే టు మంత్ ఇయర్ కలిపితే ముప్పై ఆరు వస్తుంది అమ్మ ఓకే లేదా పేరును కౌంట్ చేస్తే ముప్పై ఆరు వస్తుంది మూడు ఆరు రివర్స్ నెంబర్ మూడు అంటే గురువు దేవతల గురువు ఆరు అంటే గురువు రాక్షసుల గురువు ఈ ఇద్దరికి పడదు మూడు పువ్వులు ఆరు కాయలు ఆరు పువ్వులు మూడు కాయలు రివర్స్ నెంబర్ వాళ్ళంతా ఎంతో మంచి వాళ్ళు కానీ డిస్టర్బ్ అవుతూ ఉంటారు ఇంటికి వచ్చేటప్పుడు డిస్టర్బ్ అవుతుంటారు అంతా జరుగుతూ ఉంటుంది ఇలా జరుగుతూ ఉంది ఇక్కడ నేను అనేది ఏంటంటే ఫస్ట్ అసలు మీ మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఒక్క మీకు నమ్మకున్న ఆస్ట్రో రాజేష్ కలిసి అసలు డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా ఇబ్బంది ఉందా పేరులో ఏమన్నా ఇబ్బంది ఉందా వివాహస్థానం వివాహ స్థానంలో ఏమైనా ఇబ్బంది ఉందా చూసుకొని జాగ్రత్తగా ఆ స్థానాల్లో దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటే నెక్స్ట్ అనిపించిద్దంటే ఎంత గొడవ పడినా కానీ మళ్ళీ కలిసి ఉండాల్సిన వాళ్ళుగా గొడవ ఎందుకు పడదాంలే అనిపించిందంట రెమెడీ చేస్తే అంతకుముందు అంటే రాని ఆఫీస్ నుంచి రాని చూసుకుందాం అనిపించేదల్లా కానీలే ఎంతసేపు గొడవ పడినా కానీ మళ్ళీ అనవసరం బీపీ షుగర్ తెచ్చుకోవటం ఎందుకులే అనిపి అలా అనిపించాలంట ప్రతి మనిషికి ఓకే అలా అనిపిస్తేనే రిజల్ట్స్ వస్తాయి అంతేగాని ఊళ్ళే ఇచ్చేయటం కాదు నా దగ్గర అడ్వాంటేజ్ ఏంటంటే మీకు నేను నేను బెస్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ అవునో కాదో కానీ నేను బెస్ట్ కౌన్సిలర్ బెస్ట్ కౌన్సిలర్ మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది టీవీ చూసినప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది బెస్ట్ అండ్ బెస్ట్ కౌన్సిలర్ నేను నేను అంత ముందు కంప్యూటర్ మాస్టర్ని ఓకే కొన్ని వేల మంది స్టూడెంట్స్ని చూసా అంటే సైకలాజికల్గా నాకు అందరూ చాలా మంది తెలుసు ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా చేయాలి ఏంటి అనేటువంటిది వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది ఏంటి అనే విధంగా చేస్తా దానికోసం అని చెప్పి ఇప్పుడు సపోజ్ నేను ఒకళ్ళని చూడాలంటే ఒక అరగంట పడుతుంది దానికి కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఐదు ఆరు గంటలు పడినా కానీ నేను టైం చూసుకోను ఒక జీవితాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాను అక్కడ మన టైం పోయినా ఒక జీవితం నిలబడుతుంది కదా అది హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ కదా ఒక సొసైటీకి ఒక మంచి కప్పుల్ని ఇవ్వాలనేది నా ఉద్దేశం కాబట్టి వాళ్ళకి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ యొక్క మ్యారేజ్ డేట్ ఎలా ఉంది మ్యారేజ్ డేట్ కనుక డిస్టర్బ్డ్ డేట్ కనుక అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉండి వాళ్ళ మ్యారేజ్ డేట్ రివర్స్ లో కనుక ఉంటే అది ఎంత గొప్ప ముహూర్తం అయినా అవన్నీ చూసే పెడతారు కదా గురువు గారు మరి అంటే వాళ్ళకి డేట్లు తెలియదు పాపం వాళ్ళకేం తెలుసు ముహూర్తాలు తెలుసు పురం యొక్క హితము కోరు వారు పురోహితులు వారికి నమస్కారం పెట్టుకొని నేను చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే పురం బాగుండాలి అన్ని బాగుండాలని ఎంతో కష్టపడి మంచి ముహూర్తం పెడతారు పురోహితులు కానీ వారికి డేట్లు తెలియదు ఆ డేట్ నెగిటివ్ డేట్లో పేరు కనుక వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి మరి అందరూ పురోహితులు పెట్టిన వాళ్ళేగా మరి వీళ్ళందరూ ఇన్ని కేసులు ఎందుకు డైవర్స్ కేసులు ఎందుకు ఉన్నాయంటే ఇక కారణం ఇక్కడ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే అమ్మా పురోహితుల దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు మ్యారేజ్ డేట్లు తీసుకోవాలి ఓకే తర్వాత న్యూమరాలజిస్ట్ దగ్గరికి వచ్చి ఈ నాలుగు డేట్లో ఏ మంచి ఏది మంచి డేటు వాళ్ళకి అనుకూలమైన డేటో చూసుకొని అప్పుడు వివాహం చేస్తే అప్పుడు వివాహ సమస్యలు రాకుండా ఉంటాయి ఇక్కడ నేను ఓన్లీ న్యూమరాలజిస్ట్ నన్ను కలవన నేను అంట ఒకవేళ నన్ను కలిస్తే కూడా నేనేం చెప్తానంటే అయ్యా కాసేపు కూర్చోండి మీకు నమ్మకం ఉన్న పురోహితుడి దగ్గరికి వెళ్ళి నాలుగు తండి లేదా నాకు నమ్మకం ఉన్న పురోహితుడు జాదా ఇప్పుడే మాట్లాడి మీ ముందే ఆయన దగ్గర నాలుగు డేట్లు తీసుకొని అప్పుడు నేను మళ్ళీ దాన్ని రీచెక్ చేసి అప్పుడు డేట్ కూడా తీసుకొని అప్పుడు ఇస్తాను అని చెప్పి వెయిట్ చేయిస్తాను అనమాట ఎందుకని మనం ఒక్కరి డెసి పెళ్ళి అంటే నూరేళ్ల పంట మనం ఒక్కరి జ్ఞానవంతులం కాదు మనం ఏదో పెద్ద పుడుంగ్ కాదు ఊన ఏదో టీవీలో నాలుగు మాటలు చెప్పినంత మాత్రం మనం ఏదో పెద్ద గ్రేట్ కాదు చాలామంది గ్రేట్ పీపుల్ ఉంటారు వాళ్ళ దగ్గర నుంచి మనం కొంత నాలెడ్జ్ తీసుకొని మనకున్న నాలెడ్జ్ని కూడా కలిపి ఏది నిన్ను నమ్మి ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చాడంటే నిన్ను నమ్మి వాళ్ళ యొక్క వివాహ జీవితం నీ చేతుల పెడతానికి నీ వచ్చా అంటే నువ్వు ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉండాలో తెలుసా ఎంత జాగ్రత్తగా ఆలోచించాలో తెలుసా నువ్వు పది మంది దగ్గర సలహాలు తీసుకున్నా పర్లేదు కానీ వాళ్ళ జీవితం అయితే నిలబెట్టాలి ఎందుకంటే వాడు నిన్ను నమ్మి వచ్చాడు నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చేవో కానీ నిన్ను నమ్మిన వాడిని మాత్రం మోసం చేయకూడదు నిన్ను నువ్వు మోసం చేసుకు నీ వృత్తిని నువ్వు మోసం చేయకూడదు నిన్ను నమ్మిన వాడిని మోసం చేయకూడదు సో దాని విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకొని చేసుకుంటే వివాహ సమస్యలు రాకుండా ఉంటాయి నా దగ్గరికి వివాహ సమస్యలతో నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఎన్ని కాపురాలు నిలబెట్టానో నాకే తెలుసు ఆ భగవంతుడికే తెలుసు అమ్మా గురువుగారు మరి ముప్పై సంవత్సరాలు వచ్చిన పెళ్ళవ్వట్లేదు అని చెప్పేసి ఆ గుడికి ఈ గుడికి ఆ చర్చికి ఎక్కడికి ఇక్కడ తిరిగేసి పెళ్ళి అవ్వట్లేదు అని డిప్రెషన్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు మరి వాళ్ళకి ఎలాంటి రెమెడీ ఉంటుంది చాలా అద్భుతమైన ప్రశ్న అడిగామమ్మా ఈ రోజున వివాహాలు చాలా ఆలస్యం అవుతుందని అందరికీ తెలుసు సరే దానికి రీజన్స్ సెటిల్మెంట్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఏదైనా కానీ అలా సెటిల్ అయినా కూడా వివాహాల ఒక ఫారెన్లో ఉండి వివాహాలవకా ఇలా రకరకాల సమస్యలతోటి చాలామంది బాధపడుతున్నారమ్మా నేను అనేది ఏంటంటే మీకు మాత్రం అమెరికాలో జాబ్ చేయాలి లేదంటే ఇక్కడ పెద్ద కంపెనీలో జాబ్ చేయాలి నెలకి రెండు లక్షలు మూడు లక్షలు ప్యాకేజీలు మీకు కావాలి తప్పేమీ లేదు మంచి పని అయినప్పుడు అరే నేను ఇలా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాను నాకు పెళ్ళి అవ్వడం లేదే అసలు ఏదన్నా దీనిలో ఫాల్ట్ ఏమైనా ఉందేమో ఒక అతన్ని ఎవరినన్నా కలిసి ఆయనకి ఏదో కొంత ఫీజు ఇచ్చుకొని అసలు ఏంటండి ఎందుకు అవ్వటం లేదు దీనిలో రీజన్ ఏంటి అని చెప్పి చెప్పించుకొని దాని యొక్క రెమెడీ చేయించుకొని మ్యారేజ్ చేసుకుంటే హాయిగా ఉంటుంది కదా ప్రశాంతంగా ఉంటుంది కదా మా అబ్బాయి ఏం అమెరికాలో ఉంటాడండి డాలర్లు పంపిస్తాడండి మరి ముప్పై నాలుగేళ్ళు వచ్చినాయండి పెళ్ళికాలి ఏమ డాలర్లు లెక్కేసుకోవటమే కాదమ్మా పిల్లలు పెళ్ళి కూడా చేయాలి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పెళ్లి కూడా చేయాలి ఇక్కడ లగ్నం నుంచి వివాహ స్థానం ఏడో స్థానం బాగలేకపోతే నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయినా రాష్ట్రపతి అయినా వివాహాలు అవ్వు దానికి రెమెడీ చేయించుకోవాలి సో నువ్వు ఆస్ట్రోన్యూమాలజిస్ట్ని కలవటం వల్ల ఉపయోగం ఏంటంటే అసలు ఆస్ట్రాలజీలో నీ వివాహస్థానం ఎలా ఉంది ఆ వివాహస్థానం బాగుంటే సరే బాగలేదంటే ఎందుకు బాగలేదు చూసుకొని దాని తగ్గ రెమెడీ చేయించుకుంటే వివాహం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి లేదా పేరులో ఇందాక చెప్పాను నేను ఒక ఎనిమిది నంబర్లు నెగిటివ్ నెంబర్స్ ఆ నెగిటివ్ నంబర్స్ పన్నెండు పదమూడు పదహారు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ముప్పై ఆరు ఆ నంబర్లు ఉన్నాయంటే తప్పనిసరిగా మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి మ్యారేజ్ అవ్వకపోవటం అయితే ఇబ్బందులు పడటం ఇలా డిస్టర్బ్ అవుతూ ఉంటారు కాబట్టి మన పేర్లో ఏమన్నా నెగిటివ్ ఏమైనా ఉన్నదా చూసుకోవాలి ఇవన్నీ చేసుకోవాలి అలా చేసుకుంటే నా దగ్గరికి ఒకళ్ళు ఒక ముప్పై తొమ్మిదేళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చారు ఏమండి మా అమ్మాయికి మ్యారేజ్ అవటం లేదండి అని చెప్పి అలా చూసి వన్ వీక్లో పెళ్ళి అయిపోయింది ఈ అమ్మాయికి అని చెప్పారు వన్ వీక్లో పెళ్ళవుట్ ఏంది ముప్పై తొమ్మిది ఏళ్ళ నుంచి పెళ్ళకి అలాడుతుంటే సరే నేను శని ఆదివారం కన్సల్టెన్సీ చేస్తానమ్మా వెళ్ళిపోయారు నెక్స్ట్ శని ఆదివారం ఈ కవరు ఇప్పుడంతా క్యా క్యారీ బ్యాగ్ లాంటివి కదా ఒక కవర్ తీసుకొని వస్తున్నారు ఏంటమ్మా అంటే మా అమ్మాయికి పెళ్ళి పెరిగిందండి మీకు బట్టలు తెచ్చామని చెప్పి తెచ్చారు ఓకే అంటే ఇక్కడ నువ్వేం మనం ఏం చేసావంటే వాళ్ళ యోగంలో ఆ అమ్మాయి వచ్చిన టైంకి మ్యారేజ్కి మంచి టైం చిన్న రెమెడీస్ చేసాం ఆ నెగిటివ్ ఏదన్నా ఉంటే ఆ నెగిటివ్ తీసేసాం ఆ పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంది ఆ పద్దెనిమిదో నెంబర్ తీసేసి పంతొమ్మిదో నెంబర్ చేసాం ఆ పద్దెనిమిదో నెంబర్ ఏం చేసిందంటే వివాహాలు వచ్చినా కుదిరినా క్యాన్సిల్ చేస్తుండి పంతొమ్మిదో నెంబర్ ఏం చేసిందంటే వాళ్ళకి వివాహాలు వచ్చేటట్టు చేసి మ్యారేజ్ కుదిరేటట్టు చేసి మ్యారేజ్ అయ్యి లైఫ్ని ఆనందంగా గడిపేటట్టు చేస్తుంది ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క పని చేస్తుంది అలా చేసేది కాబట్టి ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఆ పద్దెనిమిదో నెంబర్లో ఒక అక్షరం కలిపి కానీ ఒక అక్షరం తీసి కానీ పంతొమ్మిదో నెంబర్ చేసి పెట్టాను చేసి పెట్టడం కానీ ఆల్రెడీ వాళ్ళకేదో సంబంధాలు చూసి ఉంటారు కదా వాళ్ళు ఎవరో ఫోన్ చేసి అమ్మ నా మాకు ఓకే అయిందమ్మా అని చెప్పి వాళ్ళు రావటం మ్యారేజ్ కుదరటం వచ్చి ఇలా ఇలా జరిగిందండి అంటే వాళ్ళ యోగంలో కూడా ఆ టైంలో మ్యారేజ్ జరగాలనే యోగం ఉండాలి ఇక్కడ నేను లేని దాన్ని ఇవ్వను లేనిది ఇవ్వలేను నేను కూడా వాళ్ళకి ఆ టైం బాగుంది కాబట్టి అమ్మాయి ఇప్పుడు వన్ వీక్లో పెళ్ళి అయిద్దమ్మా మీకు పెళ్లి కుదిరిపోయిద్దమ్మా అని చెప్పా ఎందుకు జాతక ఊరిన ఫ్లూక్లో చెప్పాల జాతక చక్రంలో యోగం ఉంది కాబట్టి దానిలో ఉన్నదానికి చిన్న రెమెడీ చేయటం వల్ల ఆ రెమెడీ ప్రకారం వాళ్ళు బాగా క్లిక్ అవటం మ్యారేజ్ అవటం మ్యారేజ్ కుదరటం మ్యారేజ్ అయిపోవటం ఇలా జరుగుతుంది అంటే తలరాతలో ఉంటే దాన్ని మీరు ఏమైనా ఏమైనా తలరాతలో లేని దాన్ని ఎవడం మార్చలేడు ఈ ప్రపంచంలో ఉన్నదాన్ని కొంచెం అడ్జస్ట్ అయ్యగలం ఇప్పుడు మీకు జ్వరం రాకుండా ఏ డాక్టర్ చేయలేడు మీకు తెలుసో తెలీదు మీరు ఇంతవరకు ఇంత వయసు వచ్చింది కాదు ఎప్పుడన్నా నాకు ఆరోగ్యం ఇవ్వండి అని చెప్పి మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళా మీకు అనారోగ్యం ఉన్నప్పుడు దాన్ని తగ్గిండి అని వెళ్ళారు అది తగ్గితే ఆటోమేటిక్గా ఆరోగ్యం వచ్చేసి రాకుండా చేసేటువంటి వాళ్ళు ఎవరూ లేరు ఈ ప్రపంచంలో ఉన్నదాకా దాన్ని తగ్గిస్తున్నారు అదేవిధంగా వాళ్ళ యోగం అంటే దీనిలో నేను అనేది ఏదో ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి పేర్లో ఏ పెట్టండి పేర్లో బి పెట్టండి అంటే కుదరదు అసలు వాళ్ళ యోగంలో ఎలా ఉంది ఇప్పుడు టైం ఎలా ఉంది ఆ టైం ప్రకారం ఏదన్నా ఏమైనా నెగిటివ్ గ్రహాలు ఏమైనా చూస్తున్నాయా వాటికి చిన్న శాంతి చేయించుకుంటే అలా చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి ఇది న్యూమరాలజీ ప్రకారం ఇలా చేస్తాం అలా కాకుండా దాంతోపాటు మీరు మీ మత గ్రంథ భగవంతుడిని నమ్ముకోవాలి ఈ ప్రపంచంలో ఏం చేయాలని ఒక భగవంతుడి వల్లే అవుతుంది మీరు అబ్జర్వ్ చేసుకోండి ఆస్తికులు ఎక్కువ ఉన్న ఉంటారు కానీ ఎక్కడైనా నాస్తికులు తక్కువగా ఉంటారు అంటే అందరూ భగవంతుని నమ్ముతున్నారు అనగా మీకు ఇంకో విషయం తెలుసా నాస్తిక సభ పెట్టి దేవుడు లేడు అని సభ పెట్టి ఆ సభ సక్సెస్ అవ్వాలని ఇంట్లో నుంచి బయలుదేరత వాళ్ళు కూడా అంట దేవుడా మా సభ సక్సెస్ అవ్వాలి చాలా మంది రావాలని చెప్పుకొని వెళ్ళి మీటింగ్కి వెళ్తారంట అంటే అందరూ భగవంతుడిని నమ్ముతారు భగవంతుడిని ఫాలో అవ్వాలమ్మా నలభై రెండో అధ్యాయం శుక్రుడు నాలుగు రెండు ఆరు శుక్రుడు గురు చరిత్రలో నలభై రెండో అధ్యాయం చదువుకుంటే వివాహాలు అవుతాయి కీర్తనలో నలభై రెండో కీర్తన చదువుకుంటే క్రిస్టియన్స్ వివాహాలు అవుతాయి అలానే ముస్లింస్ లో సూరా నంబర్ నలభై రెండు నలభై రెండో సూరా చదువుకుంటే వివాహాలు అవుతాయి కొంతమంది అనుకోవచ్చు ఆ అంతా నాన్ అని ఎస్ అంతా నాన్ సెన్సే సెబ్బిల్లా దిబే న్యూమరాలజీ బి అల్లాజ్ దేకొర్హత అంతా భగవంతుడే ఇచ్చినప్పుడు న్యూమరాలజీ కూడా సపరేట్గా ఎవరో తీసుకురారు కదా అది కూడా భగవంతుడే ఇచ్చి ఉంటాడు సో ఇవన్నీ భగవంతుడు మన కోసం మనం చక్కగా బతకడానికి మన కోసం ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చిన మంచి అవకాశాలు సో ఇలా ఫాలో అవ్వండి లైఫ్ను ఆనందమయం చేసుకోండి నమస్కారం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి